రాజన్నపేట గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి 18 నెలల నుంచి 20 నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు వారెక్కి నుండి గ్రామాలను పట్టించుకున్న పాపాన పోలేదు. ఇలా గ్రామాలు ఒక దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఇలా గ్రామాలు ఉండడం నిజంగా శోచనీయము. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అబద్ధాల పునాదుల మీద అబద్ధాలతోటి అధికారంలోకి వచ్చి ఇలా ప్రజలను మభ్యపెట్టి దొంగ మాటలు మాయ మాటలు చెప్పి బుడిబుడుకల మాటలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కనీసము పల్లెలు ఎట్టున్నాయనేటువంటి పరిస్థితి ఇలా చూసేటువంటి పరిస్థితి లేదు. ఇలా పల్లెలే పట్టుకొమ్మలు, పల్లెలే దేశానికి ప్రగతి అనేటువంటి నినాదం ఏదైతుందో ఇలా ఆ నినాదాన్ని మర్చి ఇలా గ్రామాలను మర్చినటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము. ఇలా గ్రామాలను ఇలా అనాథలుగా చేసి ఇలా దీనికి అయ్యలేడు అవ్వలేడు అనేటువంటి అనాథలు చేసి ఇలా సర్పంచ్ లేడు, ఎంపీటీసీ లేడు, జడ్పీటీసీ లేడు, ఎంపీపీ లేడు, ఇలా గ్రామాల అభివృద్ధిని పట్టించుకునే నాదుడే లేడు. ఇలా గ్రామ పంచాయతీలో సెక్రటరీలు ఇలా లబోదిబోమని మొత్తుకునే పరిస్థితి, ఇలా వాళ్ళ జేబు నుంచి డబ్బులు పెట్టి గ్రామాలను అభివృద్ధి చేసేటువంటి పరిస్థితి ఇలా తెలంగాణ రాష్ట్రంలో దాపురించింది. ఇలా ఏం లేదు, కేసీఆర్ కుటుంబాన్ని తిట్టడమే పనిగా పెట్టుకొని, కేసీఆర్ కుటుంబాన్ని తిట్టడమే పనిగా పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ నాయకులు పొద్దున్న లేస్తే కేసీఆర్ను, కేటీఆర్ను, వారి కుటుంబాన్ని తిట్టడమే తప్ప ఇంకా వేరే పనే లేదు. ఇలా ప్రభుత్వము ఇలా పల్లెలను మరిచింది, ఇలా అభివృద్ధిని అటకెక్కించింది, ఇలా అభివృద్ధికి ఆమడ దూరం ఉంచినటువంటి గ్రామాలు. ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో గ్రామానికి కావాల్సింది ఇలా ఊరికొస్తే ఒక హరితహారము, ఒక హరిత దండ లెక్క ఇలా అన్ని గ్రామాలల్లో హరితహారం నిర్మించి ఇలా రోడ్లకు ఇరువైపులా ఇలా చెట్లను నాటినటువంటి కార్యక్రమము ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో. ఒకనాడు మనం విన్నాము, అశోకుడు చెట్లు నాటినటువంటి నినాదం మనం విన్నాము. అదే మళ్ళీ కేసీఆర్ గారు ఇలా చెట్లు నాటి ఇలా పల్లెలను ప్రగతిలో తీసుకొచ్చి పల్లెకు మినిమం కావాల్సింది ఇలా డంపింగ్ యార్డ్ కానీ, ఇలా మినిమం ఒక మనిషి చనిపోతే ఆ వ్యక్తి గౌరవమైన ప్లేస్లో దహన సంస్కారాలు చేయాలని ఒక వైకుంఠ ధామం కానీ, అదేవిధంగా డంపింగ్ యార్డ్ కానీ, హరితహారం కానీ పల్లెలను ప్రగతిలోకి తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే కేసీఆర్ గారు. మరొకసారి రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. ఏది బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చి కేసీఆర్ గారి నాయకత్వంలో పల్లెలను అభివృద్ధి చేసుకోవాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, కేసీఆర్ గారిని తిడితే కేసీఆర్ గారు ఒంటరివాడు కాదు, 4 కోట్ల మంది ప్రజలు కేసీఆర్ గారు వెంట ఉన్నారు. కేసీఆర్ గారిని తిడితే బిడ్డ రేవంత్ రెడ్డి ఖబర్దారని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. కేసీఆర్ గారు త్యాగాల పునాదుల మీద కేసీఆర్ గారు సావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రం తెచ్చింది. ఈ రాష్ట్ర ప్రజలమే కాదు, భారతదేశం మొత్తం చూసింది. ఇలా నీ పనేంది? బ్యాగులు మోసే నాయకుడు నువ్వైతే త్యాగాలు చేసి తెలంగాణ తెచ్చిన నాయకుడు మా కేసీఆర్ గారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, అభివృద్ధిని పట్టించుకోండి, గ్రామాలను అభివృద్ధి చేయండి. తక్షణమే స్థానిక సంస్థలు సర్పంచ్, ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.